Welcome to N C local news. ఈరోజు మనం నల్లచెరువు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి శ్రీ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం వద్ద మూడవ శనివారం తండోపతండాలుగా భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. పెద్ద సంఖ్యలో ఈ ఆ శనివారం మూడవ శనివారం హాలిడే కావడంతో విద్యార్థులు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటున్నారు. ఈ క్యూ లైన్లు కూడా చాలా మంది వేచి ఉండే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. గంటలు గంటల తరబడి కూడా మనకి ఈ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామిని కనిపిస్తున్న దృశ్యాలు కూడా మీ అందరికీ చూపిస్తున్నాం. పెద్ద పెద్ద క్యూ లైన్లు భక్తులు అయితే కనుక తరలి వెళ్తున్నారు. అలాగే ఆర్టీసీ సౌకర్యం కూడా అనంతపూర్ నుండి కూడా ఆర్టీసీ సౌకర్యం కూడా కల్పించారు. మన కదిరి డిపో నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తుల కోసం ఈ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామికి తరలిస్తున్నారు. అలాగే చిన్న పిల్లలు అయితే కనుక ఈ క్యూ లైన్లలో చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎండ వేడి ఎక్కువగా ఉండడం వల్ల చిన్నపిల్లలు పెద్ద పెద్ద క్యూ లైన్లలో కూడా రాలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే విఏ మూడవ శనివారం అయితే కన్నా పెద్ద సంఖ్యలో కనిపిస్తుంది. మన వీడియో ద్వారా ఎవరైనా కానీ ఇంకా పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామిని దర్శించుకోకపోతే మన వీడియో ద్వారా దర్శించుకోవాలని మరీ మరీ కోరుచున్నాం.
వైబ్రేట్ చెప్పినా కదా,
పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో క్యూలైన్లలో వేచి ఉండడంతో భక్తులకు వేగంగా దర్శనమయ్యేలా పోలీసులు తగు చర్యలు చేపట్టారు.
అన్నదానం నూరు రూపాయలు సమర్పించారు. అరుంధతి ఆనంద్. విఐపీలు ఒక్క గంట ఉండండి, కూర్చోండి, ఫోన్ చేసుకొని అందరికీ పంపిస్తాం. అడ్డంగా పోతే పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేరు. అంతా విఐపీసీ అడ్డం పోతున్నారు. ఏం పేరు? బాలప్ప.
ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం భక్తుల కోసం ఆలయ ప్రాంగణంలో దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. మూడవ శనివారం అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుండి తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది. ఆంజనేయ స్వామి భక్తుల కోసం ఆలయ ప్రాంగణం చుట్టుపక్కల ప్రాంతంలో పోలీసులు గట్టి నిఘా ఉంచారు. అలాగే డ్రోన్ నిఘాతో కూడా పర్యవేక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దాదాపు వంద మంది పోలీసులతో ఆలయ ప్రాంగణంలో బందోబస్తును ఏర్పాటు చేసినట్లు నల్లచెరువు ఎస్ఐ మక్బుల్ బాషా తెలిపారు.
స్వామివారి ఆశీస్సులు. బట్రేపల్లి గోవిందపల్లి గంగులప్ప వంద రూపాయలు అన్నదానికి ఇచ్చినారు. వారి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
మన చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగే మంచి మంచి కార్యక్రమాలు, వార్తా విశేషాలు మన ఎన్సీయు లోకల్ న్యూస్ ఎప్పటి వార్తలు అప్పుడే అందిస్తుంది. చాలామంది మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్లో చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత వేగంగా మన ఎన్సీయు లోకల్ న్యూస్ ముందుకెళ్ళగలుగుతుంది. అందుకోసం మీరు చేయాల్సిన ఒకే ఒక పని, మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్లో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించండి.
పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి ఆలయంలో జరిగే శ్రావణ మాసం మహోత్సవాలు ఐదు శనివారాలు మనం మన ఎన్సీ లోకల్ న్యూస్ మీ అందరికీ చూపించబోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
పెరిగాను పెరిగాను మేము అయిపోయింది.
ఎందుకు కొంచెం క్లియర్ చేయరా?
ఇప్పుడు ఆమె క్యూలో ఉంది. ఇంకా పారేయకూడదు. ఆమె పారేస్తానని చెప్తాను.
రెండు వందల లక్ష్మీనారాయణ ముదిగుబ్బ రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
శ్రీనివాసరెడ్డి రైస్ బ్యాగ్ ఇచ్చినారు అన్నదానానికి. వారి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వారి స్వామివారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. ఏటిగడ్డ బండి హనుమే నాయక్ వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు సమర్పించారు. వారికి
తీసుకో.
ఆశీస్సులు.
ఆయన ఆయనే.
శ్రావణవాసం మూడో వారం సందర్భంగా యావన్ వాని భక్తులతో ఆ పాలపాటి దిన్న ఆశీస్సులతో ఎలవేళ కాపాడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అర్చకుగా శ్రీ కొమ్మినేని ఆంజనేయ దాస్ గారు కానీ, కొమ్మినేని ధనంజయ గారు కానీ, కొమ్మినేని రెడ్డప్ప దాస్ గారు కానీ భక్తులు ఎల్లవేళ కాపాడాలని దీవించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై హనుమాన్. లేకుండా సౌకర్యాలు చేసి క్యూ శిక్షణ అయితేనేమి, ఆర్తి అయితేనేమి, చిందూరం అయితేనేమి, తాంబూలం అయితేనేమి, ప్రసాదం అయితేనేమి, అన్నప్రసాదం అయితేనేమి ఎల్లవేళ కాపాడుతూ ఆ దేవుణ్ణి సంకల్పనతో ఈ నల్లచెరువు మండలంలో పాలపాటిదిన్నె వెలిసిన భక్తులు గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై హనుమాన్.